హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. మరి ఒక టిప్పుతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. నేను చూసారు కదండి, ఇవన్నీ బాక్సులు ఏంటా అనేసి అనుకుంటున్నారా? ఇవన్నీ స్వీట్ బాక్స్ అండి. మనకి మొన్ననే కదా దివాళీ పండుగ వెళ్ళిపోయింది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి డబ్బాలు ఉండే ఉంటాయి కదా. అలాంటప్పుడు వీటిని అస్సలు పాడేయకండి. మనకి కిచెన్లో చాలా యూస్ఫుల్ అవుతాయండి ఈ డబ్బాలు. నేనైతే ఈ కిచెన్లోకి వాడుకుంటున్నాను. చాలామంది బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే ఏమన్నా ఐటమ్స్ ఉంటాయి కదండి, క్లిప్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ, లేదంటే మనకి డైలీ యూస్ చేసుకునేటివి కూడా ఉంటాయి కదా, నైఫ్ అలాంటివి కూడా మనము కిచెన్లో పెట్టుకోవచ్చు అనమాట. అలాగే దీనినైతే మనం ఈజీగా హ్యాండిల్ కూడా చేయొచ్చు, అలాగే వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడైతే వాష్ చేసేసుకోవచ్చు. ఈజీగా మనకి డ్రై కూడా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. చాలామంది అలాగే పడేస్తూ ఉంటారండి, అస్సలు పడేయకండి. ఇప్పుడైతే నేను ఇక్కడ కిచెన్లో ఉండే డ్రాస్ ఉంటాయి కదండి, మావైతే స్టీల్ డ్రా అనమాట, కిందికి జంగు పడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా కిచెన్ని నీట్గా ఉంచుకుంటానండి. అసలు మనము తడి లేకుండా పెట్టామనుకోండి, ఆ డ్రా అనేది మనకి జంగు పట్టకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు కవర్స్ దొరుకుతున్నాయి కదా మనకి, ఆ కవర్స్ని కూడా వేసుకున్నామనుకోండి, ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా ఆ కవర్ పైన పడతాయన్నమాట. ఇప్పుడు ఈ డబ్బాలను అయితే నేను ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, సేమ్లో నాకైతే షెల్ఫ్లో ఎక్కడ నావి ఎంత సైజులో ఉన్నాయో షెల్ఫ్స్ ఆ డ్రాస్లో అంతే సైజులో ఈ డబ్బాలు కూడా ఉన్నాయండి. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి హాఫ్ కేజీ, 200 గ్రామ్స్, అలాగే 1 కేజీవి ఉంటాయి కదా, అవన్నీ కూడా సరిపోయాయన్నమాట. నేనైతే కిచెన్లో వాడుకునే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదండి, అవన్నీ ఒక్క దగ్గరే ఉంటాయన్నమాట. ఇలా డబ్బాలో వేసి పెట్టుకున్నామనుకోండి, ఒకవేళ మీరు గిన్నెలు వేసుకోలేదనుకోండి స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే మనము ప్రతి ఒక్కటి కూడా యూస్ చేయడానికి చాలా యూస్ఫుల్ అవుతుందన్నమాట మనకి. చూసారు కదండి, నేనైతే ఇక్కడ డైలీ మనము కూరలు అలాగే సాంబారు అలాంటివి చట్నీ అవన్నీ యూస్ చేస్తాం కదా, సాస్ అలాంటివి చిన్న చిన్న గిన్నెలు, అలాగే కొంచెం మీడియం సైజులో ఉన్న గిన్నెలు అయితే నాకు పట్టాయండి. అలాగే మనకి టిఫిన్ బాక్సెస్ పైన ఉన్న మూతలు కూడా మనకి దాంట్లో పట్టాయండి. నేనైతే ఇక్కడ మెజర్మెంట్ చేసే ఉంటాయి కదండి స్పూన్స్, అవి కూడా వేసాను. అన్నీ ఒక్క దగ్గరే ఉంటాయండి, మనకి అన్నీ కూడా కలిసిపోవన్నమాట. ఈజీగా మనకి ఎప్పుడు కావాలని అనుకుంటే అప్పుడు మనము డ్రా తీసేసుకొని ఆ గిన్నెలు అయితే తీసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట.
చూసారు కదండి, నేను చిన్న చిన్న గిన్నెలు కూడా వేసాను అనమాట. ఇవైతే సాస్ గిన్నెలండి. మయోనీస్, టమాటా కెచప్ అలాంటివి వేస్తాం కదా, అలాంటి గిన్నెలు. ఇవైతే మెజర్మెంట్ అనమాట. మీరు కూడా అస్సలు పడేయకుండా ఏదో ఒక ఐటమ్స్ని అయితే పెట్టుకోవచ్చండి. మనము బనియన్స్ని కూడా ఫోల్డ్ చేసుకొని పెట్టచ్చు. అలాగే డ్రాయర్స్, అలాగే మనము కర్చీఫ్స్, సాక్స్ ఏవైనా యూస్ చేయొచ్చండి. ఇలాంటి డబ్బాల్ని మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు. అలాగే ఈజీగా కూడా డ్రై అయిపోతుంది అనమాట. మీరు కూడా డబ్బాల్ని పడేయకుండా ఏదో ఒక విధంగా యూస్ చేసేసుకోండి. చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా.